mahahaindavadal channel చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి వీడియోలు వదలకండి. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, మర్చిపోకండి. ప్రతి ఒక్క హిందువులో చైతన్యం రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక కట్టర్ హిందువులాగా ఉండాలి. బయట చూస్తుంటే ఎంత దారుణంగా ఉందని ఎంత దారుణంగా ఉందన్నమాట. క్రిస్టియానిటీ, ఇస్లామిక్ ఎంత ఐకమత్యంగా కమ్యూనిటీతో ఉంటున్నారో మన హిందువులు కూడా అంతే కమ్యూనిటీతో ఉండాలన్నమాట. బయట చూడండి, వాళ్ళు మన హిందువుల్ని ఎంత ఇదిగా అవమానపరుస్తున్నారో, ఎంత ఇది చేస్తున్నారో మీరు చూడట్లేదు. కొన్ని చోట్ల చూస్తుంటే భయం వేస్తుంది. అరే నిజంగా మనం అసలు రేపు ఫ్యూచర్లో బ్రతకగలుగుతామా, ఒక హిందువు అని చెప్పుకోగలుగుతామా అని. ఎందుకనంటే బయట సిచ్యువేషన్స్ అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రతి ఒక్క హిందువు కూడా బయటకు వచ్చి మాట్లాడాలంటే భయపడుతున్నారు. అందులో నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. యోగి అని నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు. అతను కూడా ఇదే అనమాట. బయటకు వచ్చి మాట్లాడాలి, ఏదైనా చేయాలంటే వాళ్ళ ఫ్యామిలీని చేస్తాడని భయపడుతున్నాడు అనమాట. కాకపోతే ఈ జరిగే వాటిని ఓర్చుకోలేకపోతున్నారు, అంత జరుగుతున్నాయి అన్నమాట. చాలా చోట్ల గుళ్ళు తగలపెట్టడం ఏమో కానీ, బొమ్మల్ని ఇది చేయడం కానీ, ఈ చాలా చోట్ల అవమానపరచడం కానీ, దేవుడి గుడుల పైన వేరే మతానికి సంబంధించిన వాక్యాలు రాయడం కానీ, అసలు ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. మతం మాత్రం వాళ్ళది. ఎందుకంటే మన హిందూ ధర్మంలో ప్రతి దేవుళ్ళని పూజిస్తాం, అలాగే వేరే దేవుళ్ళని మతాలని కూడా మనం గౌరవిస్తాం. కానీ వాళ్ళకి అలా కాదు. వాళ్ళ దాంట్లో ఎలా ఉండిద్దంటే మన దేవుణ్ణి తప్ప వేరే దేవుణ్ణి పూజించే వాళ్ళందరూ శత్రువులు, వాళ్ళని చంపేయండి, వేరే వాళ్ళు దేవుళ్ళు కాదు సైతానులు, వాళ్ళు రాళ్ళు రప్పులని ఉంటాయి అన్నమాట. అలాంటి మతంలోకి వెళ్ళి ఇది చేసే వాళ్ళ మైండ్ సెట్ కూడా అలాగే ఉంటుంది. ప్లీజ్ అందరు అనట్లేదు, కొంతమందిని అంటున్నాను. కొంతమంది బోధించే బోధన కూడా అలాగే ఉంటుంది. ఎంత దారుణంగా ఉంటుందంటే అసలు వాళ్ళకి మాట్లాడడానికి వాళ్ళ గ్రంథం గురించి లేక, వాళ్ళ గ్రంథం గురించి రాక, హిందువుల పండగల గురించి, హిందువుల దేవుళ్ళ గురించి కించపరిచేలా మాట్లాడుతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎక్కడైనా కానీ ఇలాంటి బోధనలు కానీ వింటే ఖచ్చితంగా హిందూకి హిందూ చైతన్య ఛానల్స్ ఉన్నాయి. మన కరుణాకర్ సుగ్గున కానీ, లలిత్ కుమార్ కానీ, రాధా మోహన్ దాస్ కానీ, ఇంకా చాలా అన్నమాట. mahahaindavadal కానీ ఇలాంటి ఛానల్ చాలా ఉన్నాయి. మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాం. మీకు కానీ ఇలాంటివి ఏమైనా జరిగినా సరే, మిమ్మల్ని ఏమైనా మత మార్పులు చేయాలనుకుంటున్నా సరే మా కాంటాక్ట్ అవ్వండి, మాకు ఫోన్ చేయండి. మేము ఖచ్చితంగా రెస్పాన్ రెస్ మేము ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతాము, మీకు న్యాయం చేస్తాం అన్నమాట. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.